ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఛానల్ సభ్యుల్ని నేను ఎప్పుడూ ఏమీ అడగలేదు, మీ ద్వారా నేనేమీ కూడా ఆశించలేదు. కానీ మీరందరూ కూడా ఒక్క చిన్న సహాయం చేయగలరా? చేస్తారనే భావిస్తూ ఉన్నాను. అదేమిటంటే, ఈ మధ్యకాలంలో ఒక అన్యమతస్థుడు, ఒక మహమ్మదీయుడు క్షౌరశాల పెట్టుకున్నాడు. అంటే కటింగు, షేమింగు చేసేటువంటి ఒక షాప్ అన్నమాట. మన మంగలి వాళ్ళు అంటే నాయి బ్రాహ్మణులు అని వాళ్ళని గౌరవంగా సంబోధిస్తారు. మీకు అర్థం కావడం కోసము మంగలి వాళ్ళు అని చెబుతూ ఉన్నాను. పల్లెటూర్లలో చాలామంది మంగలి వాళ్ళనే పిలుస్తారు, కానీ గౌరవంగా సంబోధించాలంటే నాయి బ్రాహ్మణులు అని మనమందరము కూడా వారిని గౌరవించి పిలుస్తామన్నమాట. ఎక్కువగా శుభకార్యాల్లో ఈ నాయి బ్రాహ్మణులు మంగళ వాయిద్యాలు వాయిస్తూ ఉంటారు. డోలు, నాదస్వరము ఇలాంటివి వాయిస్తూ ఉంటారు. ఏ శుభకార్యమైనా కూడా మంగళవాద్యాలతోనే ప్రారంభిస్తారు మన సనాతన ధర్మంలో. ఒక పెళ్లి జరిగినప్పుడు తప్పకుండా మంగళవాయిద్యాలు ఉండాలి. అదేవిధంగా ఒక దేవుడి ఊరేగింపు చేసేటప్పుడు ఈ రామోత్సవము ఇటువంటివి చేస్తే మంగళవాయిద్యాలతో త్యాగరాజ కీర్తనల్ని వాయిస్తూ రామోత్సవం జరుగుతుంది. అదేవిధంగా గృహప్రవేశమైన ఇంటిలో కాసేపైనా మంగళవాయిద్యాలు మ్రోగిస్తారన్నమాట. ఏ శుభకార్యం మనం తీసుకున్నా మంగళవాయిద్యాలతో శుభప్రదంగా ప్రారంభిస్తాము. వాళ్ళే మనకు క్షౌరం కూడా చేస్తారు. అంటే షేమింగు, కటింగు ఇలాంటివంతా కూడా చేస్తారు. మా గ్రామంలో కూడా మా తాతగారు గ్రామానికి పెద్ద కదండి, ఆయన బ్రాహ్మణ మాన్యాలు, చాకలి మాన్యాలు, మంగలి మాన్యాలు అని ఇచ్చారు. అంటే మాదొక రామాలయం ఉంది. ఆ రామాలయానికి సేవ చేయడానికి బ్రాహ్మణ మాన్యాలు అంటే బ్రాహ్మణులకు ఒక 5 ఎకరాల పొలం ఇచ్చారన్నమాట. ఆ పొలంలో చింతమానులు ఉంటాయి. ఆ చింతకాయలన్నీ కూడా ఆ బ్రాహ్మణులే కోసుకొని వెళ్ళి అమ్ముకుంటారు, వాళ్ళ ఇంటికి వాడుకుంటారు. అదేవిధంగా ఆ భూమిలో వాళ్లే పంటలు చేసుకుంటారు. ఆ దాని మీద వారికే హక్కు ఉంటుంది. అదేవిధంగా చాకలి మాన్యాలు, చాకలి వాళ్ళకి 2 ఎకరాల పొలం ఇచ్చారు. వాళ్ళు దాంట్లో వ్యవసాయం చేసుకుంటారు. ఆ రామాలయానికి ఉత్సవం ఊరేగింపు వెళ్ళేటప్పుడు వాళ్ళు దివిటి పడతారు. అదేవిధంగా కింద ఈ చీరలు లాంటివి పరుస్తారన్నమాట. సంక్రాంతి పండుగ, ఉగాది పండుగ వచ్చినప్పుడు దీపాలు మోస్తారు కదా, అప్పుడు చీరలు పరుస్తారు. అదేవిధంగా ఊరికి ఎంతో సేవ చేస్తారు. మంగళవాళ్ళ మాన్యాలు అని కూడా ఇచ్చి ఉన్నారు. మా తాతగారికి, మా నాన్నగారికి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా వాళ్ళే 15 రోజులకో నెలకో ఒకసారి వచ్చి క్షవరం చేసి వెళతారన్నమాట.
అది వాళ్ళకి ఇచ్చేశారు, మంగలి వాళ్ళ మాన్యాలు అని చెప్పి. వాళ్ళకు ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం ఉంది నాయి బ్రాహ్మణులకి. ప్రతి గ్రామంలోనూ కూడా వాళ్ళకి మాన్యాలు ఇచ్చి ఊరి పెద్దలు గౌరవించారు. దేవాలయం దగ్గర ఏదైనా శుభకార్యాలు అయినప్పుడు వాళ్ళ మంగళ వాయిద్యాలు వాయిస్తారన్నమాట. మంగళ వాయిద్యాలు వాయించడము, క్షౌరం చేయడము వాళ్ళ కుల వృత్తి. ఆ అధికారం వాళ్లకు మాత్రమే ఉంది. పూర్వకాలం నుండి ఏవైనా అశుభ కార్యాలైనప్పుడు వాళ్లే వచ్చి మీసాలు తీసి చక్కగా గుండు గీసి వెళతారన్నమాట. కాస్త బియ్యము, పప్పు, ఈ ఒక కొత్త పంచ వాళ్ళకి ఇస్తారు. అదేవిధంగా చిన్నపిల్లలకు గుండు గీయాలంటే తిరుమల లాంటి పుణ్యక్షేత్రంలో కూడా వాళ్లే గుండు గీస్తారు. వాళ్ళు మాత్రమే క్షౌరశాల పెట్టుకొని చక్కగా వాళ్ళ కులి వృత్తి ప్రకారము వాళ్ళ పనులు చేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో బెంగళూరు లాంటి సిటీల్లో, పట్టణాల్లో అన్య మతస్థులు, మహమ్మదీయులు కూడా ఈ క్షౌరశాల పెట్టుకొని కటింగులు చేస్తున్నారు, షేవింగులు చేస్తున్నారు. ఎందుకంటే 100 రూపాయలు, 200 రూపాయలు కటింగ్ చేయడానికి తీసుకుంటూ ఉన్నారు. షేవింగ్ చేయడానికి 60 రూపాయలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి డబ్బులు ఇలాగైనా సంపాదించుకోవచ్చు అని అన్ని మతస్థులు విపరీతంగా పెరిగిపోయారు కదా, వాళ్ళు కూడా ఈ వృత్తుల్లోకి వచ్చేస్తున్నారు. మన వాళ్ళు హడావిడి లైఫ్లో ఎవరి దగ్గర అయితే ఏముంది, ఎవరో ఒకరు కటింగ్ చేశారు, ఎవరో ఒకరు షేవింగ్ చేశారని అన్ని మతస్థుల దగ్గర కూడా చేయించుకుంటున్నారు. పాపము మన నాయి బ్రాహ్మణులు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి వాళ్ళ కుల వృత్తిని గౌరవించండి. మనం హిందువులందరూ కూడా నాయి బ్రాహ్మణుల దగ్గరే క్షౌరం చేయించుకోవాలి, వారి దగ్గరే కటింగు, షేవింగ్ లాంటివి చేయించుకోవాలి. మంగళవాద్యాలు మ్రోగించడానికి వాళ్లను మాత్రమే పిలవాలి. దయచేసి వాళ్లకు పూర్తిగా మద్దతుగా నిలవండి. ఈ మధ్యకాలంలో ఎవరో ఒక అన్య మతస్థుడు మహమ్మదీయుడు క్షౌరశాల పెట్టుకుంటే నాయి బ్రాహ్మణులు వెళ్ళి ఇది మా కుల వృత్తి, మేము చెయ్యాలి అంటే వాళ్ళు కోర్టులో కేసు వేశారు. తెలంగాణ హైకోర్టులో తీర్పు ఏమని వచ్చిందంటే ఏ కులం వాళ్ళు ఏ వృత్తి అయినా చేయవచ్చు అని తీర్పు ఇచ్చేశారండి. కాస్త బాధేసింది. ఇలా వాళ్ళ వృత్తుల్ని కూడా అన్య మతస్థులు వచ్చి లాగేసుకుంటూ ఉంటే అన్య మతస్థుల్ని మనం ఇంటికి పిలుచుకొని వచ్చి ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ చేత మనం గుండు గీయించుకోగలమా? వారి చేత మనం మీసాలు తీయించుకోగలమా? అన్ని మతస్థులకు మన సాంప్రదాయాల పట్ల నమ్మకం ఉండదు, మన దేవతల పట్ల భక్తి ఉండదు. అన్ని మతస్థుల్ని పిలిపించి మన పెళ్ళిళ్ళలో, మన దేవాలయం దగ్గర బాజా భజంత్రీలు మ్రోగించమని మనం చెప్పగలమా? కాబట్టి నాయి బ్రాహ్మణులకు మనం అందరం మద్దతుగా నిలవాలి. వారి దగ్గర మాత్రమే క్షౌరం చేయించుకోవాలి. శుభ కార్యక్రమాలకి వాళ్ళను మాత్రమే పిలవాలి. కుల వృత్తుల్ని మనం కాపాడుకోవాలి. కుల వృత్తులు ఎవరైతే చేస్తున్నారో వారిని గౌరవించాలి. ముఖ్యంగా నాయి బ్రాహ్మణులకు మనం అందరము కూడా మద్దతుగా నిలవాలి. ఈ విషయం పైన చాలామంది పండితులు స్పందిస్తూ ఉన్నారు. మన ఘనాపాటి గారు కూడా వీడియో చేశారు. కాబట్టి మన ఛానల్ ద్వారా నేను కూడా వీడియో చేస్తున్నాను. ఇంకా చాలామంది హిందూ ధర్మ రక్షకులు ఈ విషయం పైన స్పందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన హిందువులందరూ నాయి బ్రాహ్మణులకు మద్దతుగా నిలవాలి. మన నాయి బ్రాహ్మణుల్ని మనమందరము కూడా కాపాడుకోవాలి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.